ఈ వీడియో కేవలం మేల్ క్యాండిడేట్స్ కి మాత్రమే, ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే ఇప్పుడు స్కిప్ చేయండి. ఫస్ట్ థింగ్ వచ్చేసి మనం ఏంటంటే ప్రైవేట్ పార్ట్ లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అనేది మెడికల్ పరంగా ఎటువంటి వాటిని రిజెక్ట్ చేస్తారనేది వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా ఇదే షేర్ చేయండి. ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి ప్రైవేట్ పార్ట్ లో ఎటువంటి స్కిన్ ప్రాబ్లమ్ అయితే ఉండకూడదు. అలా ఉన్నట్లయితే మనకైతే రిజెక్ట్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అండ్ సెకండ్ వన్ టెస్టెస్ అంటాము. సో ఇది ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అనేది మీకు అయితే డౌట్ ఉంటుంది. నార్మల్ గా ఎవరికైనా కానీ పెద్దది రైట్ సైడ్ అనేది పెద్దగానే ఉంటుంది, లెఫ్ట్ సైడ్ అనేది చిన్నగానే ఉంటుంది. హెవీగా ఇంకా పెద్దగా ఉంటాయి, అందులో మనకి హైడ్రోసెల్ అనేది ఫామ్ అయిపోతుంది. అని బాల్స్ మొత్తం కూడా మనకి లావుగా అవుతుంది అన్నట్టు. సో అటువంటిది ఉందా లేదో ఒకసారి క్లియర్ గా చెక్ చేసుకోండి. ఆ డిఫరెన్స్ అనేది మీకు ఈజీగా తెలిసిపోతుంది. థర్డ్ వన్ వచ్చి మనకి ఏదైతే టెస్టెస్ దగ్గర మనకి వరికోస్ అనేది ఫామ్ అయిపోతుంటాయి అన్నట్టు. వరికోస్ అనేది హెవీగా ఫామ్ అయిపోయినప్పుడు మనకి ఆల్రెడీ అక్కడ నరాలు ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. సాధారణంగా రెండు లేదా మూడు అనేది కామన్. ఎక్కువగా అయిపోయినప్పుడు మనకు కొద్దిగా పెయిన్ కూడా వస్తుంది. వరికోస్ ఉంటే మాత్రం రిజెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నెక్స్ట్ లాస్ట్ వన్, ఇది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. చాలా మందికి కూడా ఈ ప్రాబ్లం అయితే మన మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసినప్పుడు అయితే చూడడం జరిగింది. అంటే స్కిన్ అనేది మనకు బ్యాక్ అయితే రాదన్నట్టు. ఇలా స్కిన్ బ్యాక్ రాకపోతే రిజెక్ట్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి అన్నట్టు. అంటే బై బర్త్ అప్పుడు కొద్దిమంది ఏం చేస్తారంటే స్కిన్ అనేది కట్ చేసి దాన్ని సర్జరీగా చేస్తారు. కొద్దిమందికి నార్మల్ గానే బ్యాక్ అయితే వస్తుంది, కొద్ది అలా బ్యాక్ రాదు, దీన్ని phimosis అంటారు అన్నట్టు. ఇది మీకైతే ఫోర్ స్కిన్ అయితే కనిపించాల్సి ఉంటది అన్నట్టు. సో అది దీన్ని కూడా రిజెక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దీన్ని అయితే ఫోకస్ అయితే చేసి ఇందులో నేను చెప్పినటువంటి వాటిలో ఏమైనా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా ఒకసారి యూరాలజిస్ట్ అయితే కలవండి, దీనికి సంబంధించినటువంటి సొల్యూషన్ అనేది తెలుసుకోండి. ఓకేనా? నెక్స్ట్ లో మనము చాలా విషయాలు అయితే తెలుసుకుందాం. All the best.